Terra Tech Technology liquid ఇచ్చిన తర్వాత టోటల్గా చెట్టు అసలు పోయింది అనుకున్నది కూడా మళ్ళీ ఈ విధంగా చాలా బాగా వచ్చింది. That is the power of eBiotorium Terra Tech technology. Same వంకాయ చెట్టుకు కూడా ఇచ్చాను, ఇది కూడా టోటల్గా పోయింది, తర్వాత మళ్ళీ అన్నీ పలవలేస్తున్నాయి. ఈ వీడియోలో కోసం ఏంటంటే ఇప్పుడు సీజన్ మొత్తం అయిపోయినాక నేను కిందికి వెళ్ళినాక చూపిస్తాను. ఇవాళ దేవుడికి నైవేద్యం చూపించాను. చాలా పెద్ద కాయ వెళ్ళింది. యాక్చువల్గా సీజన్ అయిపోతే చెట్టుకున్న కాయ ఎండిపోవడం కానీ రాలిపోవడం కానీ జరుగుతుంది, కానీ అలా జరగలేదు. ప్లస్ ఇంకా దీనికి కాత పూత కూడా వేస్తుంది. అసలు ఈ సీజన్లో కాయలు అయితే నేను ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం. మేబీ ఇది మన ఈబయోటోరియం టెరాటెక్ వల్లనే కాస్తుందని నేను అనుకుంటున్నాను. మన వాటర్ లిక్విడ్ వేస్ట్ కాకుండా ప్రతి ఒక్క ఆకుకి, చెట్టుకు ఉన్నటువంటి ప్రతి రెమ్మకి అందే అవకాశం ఉంది. పైన కొడితే కనుక కింది వరకు ప్రతి ఒక్క ఆకుకి మొత్తం మంచిగా సెట్ అయిపోతుంది. అదే మగ్గుతో వస్తే ఒక రెండు మగ్గులతో ఖతమైపోయేది, ఇట్లా మొత్తం అంతా స్ప్రెడ్ కాకపోయేది. ఈ ఇట్లా అయ్యే వరకు చెట్టు మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇది నాకు బాగా నచ్చింది.